హలో అండి, సీహాస్ వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో ఐస్ క్రీమ్ చేస్తున్నానండి. అది butterscotch ice cream. మీరు ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరైతే ఇంకా ఈ ప్యాక్ వచ్చేసి మనకి డిమార్ట్లో కానీ ఆన్లైన్లో కానీ పెద్ద పెద్ద స్టోర్స్లో కానీ మనకి అవైలబుల్గా ఉంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి చూడండి 60 రూపాయలు. ఇంకా ఒక పక్క మనకి ఇంగ్రీడియంట్స్ దీంట్లో ఏమేమి వేసారో అనేది అన్నీ రాసి ఉంటాయి. మనం ఈ butterscotch ice cream చేసే ప్రాసెస్లో మనం అసలు ఏమి వేసుకోవాల్సిన అవసరమే లేదండి. ఒక్క అర లీటర్ పాలు అంతే తప్ప ఇంకా ఏమీ అవసరం ఉండదు మనకి. సమ్మర్ స్టార్ట్ అయింది కదా, మనకి ఐస్ క్రీమ్ ఎంజాయ్ చేయాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఐస్ క్రీమ్ని తక్కువ టైంలోనే ఈజీగా చాలా టేస్టీగా చేసుకోవాలి అనిపించినప్పుడు ఈ ప్యాకెట్స్ తెచ్చుకొని ఇలా తక్కువ టైంలోనే మనం చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇంకా మరైతే ఇది వచ్చేసి 100 గ్రామ్స్ అండి. ఈ 100 గ్రామ్స్కి అర లీటర్ పాలు పడతాయి. లోపల ప్యాకెట్ చూడండి ఈ విధంగా ఉంటుంది. అర లీటర్ పాలు మీరు ఒక్కసారే పొయ్యి మీద పెట్టేకోకుండా కొంచెం పాలు ఇది కలపడానికి కొంచెం ఒక టీ గ్లాసుడు పెట్టుకోండి. ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా ఒక బౌల్లో వేసుకున్నాక ఒక గిన్నెలో దీన్ని కట్ చేసి దీంట్లో పోసుకొని కలుపుకోవాలి. పాలల్లో వేయగానే అది కలర్ చేంజ్ అయిపోతుందండి, వైట్గా ఉంది కదా. ఈ పౌడరు ఫస్ట్ తెల్లగా ఉంటుంది కదండి ప్యాకెట్లో, పాలల్లో వేయగానే కలర్ చేంజ్ అయిపోతుంది. ఉండలు ఎక్కడా లేకుండా అంతా కలుపుకోవాలి. పాలు బాగా కాగిపోయాక ఒక 2 సార్లు పొంగొస్తుంది. ఆ పొంగొచ్చినప్పుడు మనం కలుపుకున్నాం కదా పాలల్లో పొడి వేసి ప్యాకెట్ని, అది పోస్తూ కలుపుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా ముందే కలుపుకోవాలండి, ఇప్పుడేమీ ఉండలు రావు. పాలల్లో పౌడర్ని కలిపి ఈ పాలల్లో వేసిన కాడ నుంచి కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడుగంటుతుంది. కలుపుతూనే ఉండాలి తిప్పుతూ. అది పాలు దగ్గర పడుతుంది, కాస్త గట్టిగా గట్టి పడుతుంది, అప్పటి వరకు తిప్పుతూనే ఉండాలి. ఆ ప్యాకెట్ అలా వేసిన కాడ నుంచి ఒక పావు గంట పడుతుంది మనకి. మనకు తెలిసిపోతుంది పాలు గట్టిపడేది అనేది.
ఇలా కాగుతున్నప్పుడు ఇలా మనకి కాస్త గట్టి పడుతుందండి. ఇప్పుడు మనం దించేసేయాలి. అది చల్లారాక ఇంకా గట్టి పడుతుంది. ఇప్పుడైతే స్టవ్ ఆపేసి దీన్ని దించేద్దాము. ఈ విధంగా తయారు చేసుకున్న పాలని బాగా చల్లారనివ్వాలి. చల్లారాక చూడండి, ఇలా మరింత కాస్త గట్టి పడుతుంది. ఫుల్ క్రీమ్ పాలు తీసుకోవాలండి. ఫుల్ క్రీమ్ పాలు తీసుకోవడం వల్ల చాలా రుచిగా వస్తుంది. ఇంకా దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. డీప్ ఫ్రిడ్జ్లో ఒక 4 అవర్స్ పాటు దీన్ని పెట్టాలి. ఇప్పుడైతే దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టే ముందు ఒక స్టీల్ బాక్స్ కానీ అల్యూమినియం బాక్స్ కానీ దాంట్లో పోసుకొని పెట్టుకోవాలండి. ప్లాస్టిక్ పూర్తిగా అవాయిడ్ చేయండి. ఇంకా గాజువి అయితే అవి తీసుకోవడానికి కాస్త ఇబ్బందిగా ఉంటుంది, అందువల్ల అవి వాడకపోవడమే మంచిది. ఇలా బాక్స్లో వేసుకొని దీన్ని ఇప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేద్దామండి. ఫ్రిడ్జ్లో పెట్టిన ఐస్ బాక్స్ 4 అవర్స్ తర్వాత తీసి చూద్దామండి. చూడండి, ఇలా ఉంది కదా, కాస్త గడ్డగట్టింది. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకోవాలా, అది అవసరమా అని అంటారేమో, ఖచ్చితంగా అవసరమేనండి. మనకి బయట బేకరీ షాప్లో ఐస్ క్రీమ్ టేస్ట్ రావాలంటే కంపల్సరీగా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని ఇప్పుడు జార్ తీసుకొని అందులో ఇది పోసుకోవాలండి. చూడండి, తిక్కుగా ఉంది కదా, గట్టి పడింది కొంచెం. ఇలా జార్లో వేసుకున్నానండి. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. మీకు చూపించడానికని 4 అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఎలా ఉంటుందో చూపిస్తున్నాను. ఇలా ఉన్నదాన్ని మనం మిక్సీ పట్టుకుందాము. ఇలా మిక్సీ పట్టుకున్నాక మీరు ఏ బాక్స్లో నుంచి అయితే తీస్తారో అదే బాక్స్లో మళ్ళీ దీన్ని పెట్టేసుకోవాలి. మిక్సీ జార్లో నుంచి బాక్స్లో వేసుకున్నాక మూత పెట్టేసుకొని మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టుకుందామండి. ఒక 8 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకొని మళ్ళీ తీసి చూద్దాము. ఇప్పుడు ఐస్ క్రీమ్ పెట్టి 8 అవర్స్ అయిపోయిందండి. ఇక ఈ బాక్స్ తీసి చూద్దాము ఎలా ఐస్ క్రీమ్ తయారైందో. చూడండి, ఇలా తయారైంది. దీన్ని ఒక గిన్నెలో తీసుకుందాం ఇప్పుడు. చూడండి, ఒక చేతితో కుదరట్లేదని తీసి ముందుగానే ఇలా పెట్టుకున్నాను. చూడండి ఐస్ క్రీమ్ ఎలా ఉందో.
ఐస్ క్రీమ్ చాలా బాగుందండి, టేస్ట్గా కూడా ఉంది. బయట మనం కోన్ ఐస్ క్రీమ్ అలా తింటాం కదా, బాక్సులుగా అమ్ముతారు, సేమ్ అదే టేస్ట్ అండి. ప్యాకెట్తో చేసినా సరే సేమ్ అలాంటి టేస్టే వచ్చింది. ఇంక ఇలా మనం ఇన్స్టెంట్గా చేసుకోవచ్చండి. టైం లేని వాళ్ళు, ఇలా బయటికి వెళ్ళి అప్పటికప్పుడు కొనుక్కోలేని వాళ్ళు ఇలా ప్యాకెట్ తెచ్చుకొని ముందుగానే ఇంట్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇన్స్టెంట్గా ఇలా చేసుకోవచ్చండి. ఐస్ క్రీమ్ ఇలా మన చేతులతో మనం చేసుకొని తినడం చాలా బాగుంటుంది కదా. ఇంట్లో కూడా చేసుకోవచ్చండి, కానీ అది చాలా ప్రాసెస్ ఉంటుంది, బిగ్ ప్రాసెస్ అండి అది. దానికంటే ఇదే ఈజీగా ఉంటుంది. సేమ్ యాస్టీస్గా అదే టేస్ట్ ఉండే ఐస్ క్రీమ్ మనం తయారు చేసుకోవచ్చు. ఐస్ క్రీమ్ చూడండి కరిగిపోతుంది. మరి ఇవాళ వీడియో ఇదండి. మరి ఇలాంటి ప్రీమియం ఐస్ క్రీముల్ని మీరు కూడా తయారు చేసుకొని చక్కగా తినండి. సమ్మర్ వచ్చేసింది కదా, ఈ సమ్మర్లో మనం ఇలాంటి ఐస్ క్రీముల్ని చేసుకొని చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. మరి ఇవాళ వీడియో ఇదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక రెసిపీతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.